Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి మూర్తిమత్వము, అదేవిధంగా మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు అనే అంశం పైన లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన ట్యుటోరియల్ ద్వారా డైలీ 7 PMకు నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేసి మన గ్రూప్స్ యొక్క లింక్స్ ద్వారా మన గ్రూపుల్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి, ప్రత్యేక వృత్తులకు ఉద్యోగులను ఎంపిక చేయడంలో ఏ పరీక్షలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి? ఆప్షన్ 1 ప్రజ్ఞ, ఆప్షన్ 2 వైఖరి, ఆప్షన్ 3 సహజ సామర్థ్యము, ఆప్షన్ 4 సృజనాత్మకత. ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 సహజ సామర్థ్యము. వ్యక్తిలో ఉన్నటువంటి సహజ సామర్థ్యాలను గుర్తించడం ద్వారా అతను ఏ వృత్తులకు ఏ ఉద్యోగానికి సూట్ అవుతాడో మనము ఈ రకమైనటువంటి పరీక్షల ద్వారా తెలియజేయవచ్చు. తర్వాత ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి, పర్సనాలిటీ అనేది ఏ భాషా పదము? Option 1 Latin, option 2 Greek, option 3 English, option 4 French. ఇక్కడ ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా వీడియోని చూస్తున్న వాళ్ళంతా లైక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 3 ఇంగ్లీష్ అండి. తొందరపాటులో చాలా మంది లాటిన్ అనేటువంటి ఆప్షన్ కూడా ఎంచుకోవడం జరిగింది. ఇక్కడ మనకు పర్సనాలిటీ అనేది ఇంగ్లీష్ పదం. ఇంగ్లీష్ పదమైనటువంటి పర్సనాలిటీ అనేది పర్సోనా అనేటువంటి లాటిన్ భాషా పదం నుంచి వచ్చింది. దాని అర్థం ఏంటి అంటే ముసుగు, గమనించాలి. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి, ఒక వ్యక్తి ప్రతిచర్యల మొత్తము, ఒక వ్యక్తి చేయగల కృత్యాల మొత్తము ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వము అని తెలియజేసినది ఎవరు? Option 1 Kantor, option 2 Allport, option 3 Hilgard, option 4 వచ్చేసి రైమండ్ బి కాటిల్. ఇక్కడ క్వశ్చన్ని బట్టి 5 నుంచి 10 సెకండ్ల సమయం అనేది మీకు ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్గా కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని ఇచ్చింది ఎవరు అంటే ఆప్షన్ 1 కాంటర్. ఒక వ్యక్తి యొక్క ప్రతిచర్యల మొత్తము, ఒక వ్యక్తి చేయగల కృత్యాల మొత్తము ఆ వ్యక్తి యొక్క మూర్తిమత్వము అని తెలియజేసింది కాంటర్.
తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వ లక్షణాలలో లేనిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 మూర్తిమత్వం ప్రత్యేకమైనది, నిర్దిష్టమైనది. ఆప్షన్ 2 మూర్తిమత్వం వ్యక్తి యొక్క స్వీయ చైతన్యం. ఆప్షన్ 3 మూర్తిమత్వం ఏకీకృత మొత్తంగా ఉంటుంది. ఆప్షన్ 4 మూర్తిమత్వం మార్పులకు లోనవుతూ ఉండదు. ఇక్కడ మూర్తిమత్వ లక్షణాల్లో లేనిది ఏది అని అనడం జరిగింది. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అండి. మూర్తిమత్వం మార్పులకు లోనవుతూ ఉండది అనేది సరి అయినది. ఇక్కడ చూసుకుంటే మూర్తిమత్వం అనేది మార్పులకు లోనవుతూ ఉంటుందండి. ఇక్కడ మనకు మూర్తిమత్వం అనేది గతిశీలకమైనటువంటి ప్రక్రియ, దానికి ఎదురైనటువంటి పరిస్థితులు అదేవిధంగా పరిసరాలకు అనుగుణంగా మారుతూ ఉండేదే మూర్తిమత్వం. ఇక్కడ మూర్తిమత్వం ఏకీకృత మొత్తము అన్నామంటే శారీరక, మానసిక, ఉద్వేగ, నైతిక ఈ రకమైనటువంటి అన్ని అంశాల మొత్తంగానే మన మూర్తిమత్వాన్ని చెప్పుకోవచ్చు. మూర్తిమత్వం స్వీయ చైతన్యము అన్నారు. స్వీయ చైతన్యం అంటే ఏంటి? తన గురించి తాను పూర్తిగా తెలుసుకోవడము, ఆత్మభావన, ఆ రకమైనటువంటి అంశాలు అనేటివి స్వీయ చైతన్యానికి చెందినవి, అవి మూర్తిమత్వానికి కూడా చెందినవి. తర్వాత మూర్తిమత్వం ప్రత్యేకమైనది, నిర్దిష్టమైనది. ఎవరి మూర్తిమత్వం వాళ్ళదండి, నిర్దిష్టంగా మనం చెప్పవచ్చు వీరికి ఈ మూర్తిమత్వం, వారికి ఈ మూర్తిమత్వం ఉంది అని. కాబట్టి మూర్తిమత్వం అనేది ప్రత్యేకమైనది మరియు నిర్దిష్టమైనది. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వానికి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ 1 ఇది స్థిరంగా ఉంటుంది, ఆప్షన్ 2 స్తబ్దంగా ఉంటుంది, ఆప్షన్ 3 అంచనా వేయొచ్చు, ఆప్షన్ 4 వచ్చేసి అనువంశికత, పరిసరాల ప్రభావం అనేది ఉంటుంది. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 అండి, స్తబ్దంగా ఉంటుంది. ఇక్కడ మన క్వశ్చన్ ఏమిచ్చాడు? మూర్తిమత్వానికి సంబంధించి సరికానిది ఏది అన్నాడు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 2 అండి. మనకి ఇక్కడ స్తబ్దత, స్థిరత్వం అంటే ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాము అనేటువంటి ఉపాధ్యాయునికి కోపం వచ్చేసి విద్యార్థిని చెంప చెల్లు అనిపించాడండి. అంటే అతని కోపాన్ని ఆ రకంగా చూపించాడు. అంటే ఆ కోపం అనేది ఎప్పటికీ అలాగే ఉంటుందా? అంటే అతని కోపం వచ్చినప్పుడల్లా పిల్లల్ని చెంప మీద కొట్టాడు కదా, ఒక్కోసారి మందలిస్తాడు, ఒక్కోసారి కట్టెతో కొడతాడు. అంటే ఆ వేరియేషన్స్ అనేటివి మారుతూ ఉంటాయి. అంటే స్తబ్దంగా అంటే నిలకడగా ఉండదు, మార్పుకు లోను కానిది అన్నట్టు. మార్పుకు లోనవుతూ ఉంటుంది కదా ఆ కోపం అనేది. ఒక్కోసారి కోపం అనేది ఎక్కువ ఉండొచ్చు, ఒక్కోసారి తక్కువగా ఉండొచ్చు. స్థిరంగా అంటే ఏంటి అంటే ఆ కోపం అనేది అతనిలో స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు, అంటే ఒకే రకంగా ఉండదు, గమనించాలి.
తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి యొక్క మూర్తిమత్వం అతని ఈ స్వభావం వలన ముఖ్యంగా ప్రభావితమవుతుంది. ఆప్షన్ 1 అభిరుచులు, ఆప్షన్ 2 వైఖరులు, ఆప్షన్ 3 అవసరాలు, ఆప్షన్ 4 అలవాట్లు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 2 వైఖరులు అండి. ఇక్కడ ఏదైనా ఒక అంశం పట్ల అతనికి ఉన్నటువంటి అభిప్రాయము, సముఖత లేదా విముఖత, ఆ రకమైనటువంటి అన్ని అంశాల ద్వారా అంటే వైఖరి ద్వారా మనకి ఏం ఏర్పడుతుంది అంటే అతని యొక్క మూర్తిమత్వ స్వభావాన్ని మనము అంచనా వేయవచ్చు. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి ఈ గ్రంథి యొక్క స్రావకం వ్యక్తి యొక్క ఉద్వేగాలపై సూటిగా ప్రభావం చూపుతుంది. ఆప్షన్ 1 అధివృక్క గ్రంథి, ఆప్షన్ 2 పీయూష గ్రంథి, ఆప్షన్ 3 పార్శ్వ అవటు గ్రంథి, ఆప్షన్ 4 వచ్చేసి అవటు గ్రంథి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అధివృక్క గ్రంథి. దీన్ని అడ్రినలిన్ గ్రంథి అంటాము. ఇది స్రవించేటువంటి హార్మోన్ వచ్చేసి ఎడ్రినలిన్. ఇక్కడ చూసుకుంటే ఈ స్రావకం అనేది ఎక్కువగా అయిందనుకోండి మనకు ఉద్వేగాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. అంటే మనకి ఇక్కడ చూసుకుంటే ఎడ్రినలిన్ను మనం ఫైట్ ఆర్ ఫ్లైట్ హార్మోన్ అని కూడా అంటాము. తర్వాత ఏడవ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వం వీటి యొక్క ఫలితం. ఆప్షన్ 1 పరిసరాలు, ఆప్షన్ 2 అనువంశికత, ఆప్షన్ 3 పెరిగిన తీరు మరియు విద్య, ఆప్షన్ 4 అనువంశికత మరియు పరిసరాలు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 అనువంశికత మరియు పరిసరాలు. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు రెండండి. అందులో ఒకటి అనువంశికత మరియు పరిసరాలు. అనువంశికత అంటే ఏంటి అంటే మనకి ఇక్కడ బాహ్య రూపము, నాడీ వ్యవస్థ, అంతర్గతంగా ఉన్నటువంటి అవయవాలు, మానసికమైనటువంటి కారణాలు, దాని తర్వాత గ్రంథులు, ఇవన్నీ కూడా అనువంశికతకు సంబంధించినటువంటి అంశాలు. తర్వాత జనన పూర్వ దశ తర్వాత జననం తర్వాత మనకి ఇక్కడ చూసుకుంటే తల్లి యొక్క ఆహారపు అలవాట్లు, అదేవిధంగా తల్లి యొక్క శారీరక మానసిక ఆరోగ్యము, అదేవిధంగా తల్లిదండ్రుల యొక్క వైఖరి, ఇవన్నీ కూడా జనన పూర్వ పరిసరాలు. అదేవిధంగా జననాంతర పరిసరాలు వచ్చేసి కుటుంబము, ఇరుగు పొరుగు వారు, సమవయస్కులు, పాఠశాల, సమాజము, ప్రసార మాధ్యమాలు, ఇవన్నీ కూడా మనకు పరిసరాలకు సంబంధించినటువంటి కారకాలు. ఇవన్నీ కూడా మనకు రెండు కూడా మనకు మూర్తిమత్వాన్ని ప్రభావితం చేస్తాయి. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి లక్షణాలు, అంశాలు, ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వం అనేది లక్షణాంశాల యొక్క గుణాత్మక నమూనా అని తెలియజేసినది ఎవరు? మూర్తిమత్వాన్ని లక్షణాంశాల యొక్క గుణాత్మకమైనటువంటి నమూనా అని తెలియజేసింది option 1 JF Brown, option 2 E Paris, option 3 వచ్చేసి విల్బర్ట్ జేమ్స్, ఆప్షన్ 4 వచ్చేసి బర్డెన్. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option 1 JF Brown. JF Brown మూర్తిమత్వాన్ని ఏ రకంగా నిర్వచించాడు అంటే మూర్తిమత్వం అనేది అతనికి ఉన్నటువంటి లక్షణాంశాల మొత్తంగా ఉన్నటువంటి ఒక గుణాత్మక నమూనా అని తెలియజేశాడు. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి ఈ గ్రంథి విడుదల చేసే హార్మోన్ తక్కువైతే డార్ఫిజం అనేటువంటి వ్యాధి వస్తుంది. ఆప్షన్ 1 పిట్యూటరీ గ్రంథి, ఆప్షన్ 2 థైరాయిడ్ గ్రంథి, ఆప్షన్ 3 పార్శ్వ అవటు గ్రంథి, ఆప్షన్ 4 అడ్రినలిన్ గ్రంథి. ఫాస్ట్గా మీ యొక్క సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 పిట్యూటరీ గ్రంథి లేదా పీయూష గ్రంథి. దీన్నే మాస్టర్ గ్లాండ్ అంటారు. ఎందుకంటే ఇది మిగిలిన గ్రంథులను కూడా దీని ఆధీనంలో ఉంచుకుంటుంది కాబట్టి దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటారు. అదేవిధంగా మనకు ఇది గ్రోత్ హార్మోన్ని రిలీజ్ చేస్తుంది. ఆ రకమైనటువంటి గ్రోత్ హార్మోన్ కనుక ఎక్కువైందనుకోండి జైగాంటిజం అనేటువంటి వ్యాధి ఏర్పడుతుంది. తక్కువ అయితే కనుక డార్ఫిజం అనేటువంటి వ్యాధి ఏర్పడుతుంది. తర్వాత 10వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో మూర్తిమత్వ లక్షణం కానిది ఏది? ఆప్షన్ 1 జ్ఞానాత్మక భావావేశ అంశాలను కలిగి ఉంటుంది, ఆప్షన్ 2 స్థిరంగా ఉంటుంది, ఆప్షన్ 3 పొందికైనది మరియు నిరంతరమైనది, ఆప్షన్ 4 నిర్దిష్టంగా కొలవవచ్చు. ఫాస్ట్గా మీ యొక్క ఆన్సర్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 నిర్దిష్టంగా కొలవవచ్చు అనేది దీనిలో రైట్ ఆన్సర్ కాదు. మనకి ఇక్కడ చూసుకుంటే మనకు జాగ్రత్తగా గమనిస్తే మూర్తిమత్వాన్ని మనము వివరించవచ్చు, అదేవిధంగా అంచనా వేయవచ్చు, కానీ నిర్దిష్టంగా మనము కొలవలేము. తర్వాత 11వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైన దానిని గుర్తించండి. ఇక్కడ ఆప్షన్ 1 పీయూష గ్రంథి మానసిక వికాసము, ఆప్షన్ 2 థైరాయిడ్ గ్రంథి ఉద్వేగ వికాసము, ఆప్షన్ 3 ఎడ్రినల్ గ్రంథి ప్రజ్ఞా వికాసము, ఆప్షన్ 4 బీజ గ్రంథులు లైంగిక వికాసము. ఇక్కడ అడిషనల్ ఆప్షన్స్ వచ్చేసి ఆప్షన్ 1 1 2 3 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 1, 4 మాత్రమే, ఆప్షన్ 4 పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేస్తూ ఉండండి.
ఇక్కడ క్వశ్చన్లో ఏమడిగాడు మనని? సరైన వాటిని గుర్తించాలి. ఇందులో సరైన వాటి ఏంటి అంటే ఆప్షన్ 1 మరియు 4. ఇక్కడ ఆప్షన్ 3 1, 4 అనేది సరి అయినటువంటి అంశము. పీయూష గ్రంథి ఇది బఠానీ గింజ పరిమాణంలో మెదడు కింద ఉండేటువంటి గ్రంథి. ఇది అన్ని గ్రంథులను తన ఆధీనంలో ఉంచుకుంటుంది కాబట్టి దీన్ని మాస్టర్ గ్లాండ్ అంటారు. అదేవిధంగా ఇది మానసిక వికాసానికి సంబంధించినటువంటి అంశాలను చూసుకుంటుంది కాబట్టి ఇది మానసిక వికాసానికి సంబంధించినటువంటి గ్రంథి. అదేవిధంగా బీజ గ్రంథులు అంటే మనకు తెలిసిందే, ఇది లైంగిక వికాసానికి సంబంధించినటువంటి గ్రంథిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఎడ్రినల్ గ్రంథి అనేది ఉద్వేగ వికాసానికి సంబంధించినటువంటి గ్రంథి. తర్వాత థైరాయిడ్ గ్రంథి వచ్చేసి ప్రజ్ఞా వికాసానికి సంబంధించినటువంటి గ్రంథి. ఈ గ్రంథి అనేది మనకి ఇక్కడ చూసుకుంటే ఎక్కువగా పనిచేసింది అనుకోండి, అంటే థైరాయిడ్ గ్రంథి ఎక్కువగా పనిచేస్తే కనుక ప్రభావశీలుగాను అత్యాశ పరుడుగాను, అదేవిధంగా తక్కువైంది అనుకోండి ఒకవేళ ఈ గ్రంథి అని విడుదల చేసేటువంటి హార్మోన్ థైరాక్సిన్ అనేది మందబుద్ధులుగా ప్రజ్ఞాహీనులుగా మనకు తయారవుతారు. కాబట్టి ఈ రకంగా మనకు ఇది ప్రజ్ఞా వికాసానికి సంబంధించింది. తర్వాత 12వ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వం అనగా, ఇక్కడ ఆప్షన్ 1 ప్రత్యేక లక్షణాల సముదాయము, ఆప్షన్ 2 లక్షణాల సమగ్ర స్వరూపము, ఆప్షన్ 1 వచ్చేసి 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 1 మాత్రమే, ఆప్షన్ 3 2 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 2 మాత్రమే సరైనది, మొదటిది సరైనది కాదు. ఎందుకంటే మూర్తిమత్వం అంటే అన్ని లక్షణాల యొక్క సమగ్ర రూపమే మూర్తిమత్వము అని అంటాము. కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాల సముదాయాన్ని మూర్తిమత్వం అనం కదా. శారీరక, మానసిక, నైతిక, ఉద్వేగ ఈ రకంగా ఉన్నటువంటి అన్ని అంశాల మొత్తమే సంపూర్ణ మూర్తిమత్వము. కాబట్టి ప్రత్యేకమైనటువంటి లక్షణాలు కాదు. తర్వాత 13వ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వ వికాసంపై ప్రభావం చూపేటువంటి మొదటి కారకం ఏది? ఆప్షన్ 1 అనువంశికత, ఆప్షన్ 2 పరిసరాలు, ఆప్షన్ 3 అనువంశికత మరియు పరిసరాలు, ఆప్షన్ 4 ఏది కాదు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 1 అనువంశికత అండి. మూర్తిమత్వ వికాసంపై ప్రభావితం చూపేటువంటి మొదటి కారకం ఏంటి అంటే అనువంశికత. ఈ అనువంశికత అంటే బాహ్య రూపం కానీ, నాడీ వ్యవస్థ కానీ, అంతర్గత అవయవాలు కానీ, మానసిక కారకాలు కానీ, అదేవిధంగా గ్రంథులు, ఈ రకమైనటువంటి అన్ని అంశాలు కూడా అనువంశికతకు సంబంధించినటువంటి అంశాలు. మనకు మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటువంటి మొదటి కారకం అనువంశికత అని చెప్పుకోవచ్చు. తర్వాత 14వ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది వాటిలో సరికాని జత ఏది? ఇక్కడ ఆప్షన్ 1 జైగాంటిజం పీయూష గ్రంథి, ఆప్షన్ 2 క్రెటినిజం థైరాయిడ్ గ్రంథి, ఆప్షన్ 3 మిక్సోడిమా ఎడ్రినల్ గ్రంథి, ఆప్షన్ 4 టిటానీ పార్శ్వ అవటు గ్రంథి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ 3 మిక్సోడిమా అండి. మిక్సోడిమా అనేది ఎడ్రినల్ గ్రంథి లోపం ద్వారా జరగదు. ఇది ఏ గ్రంథి లోపం ద్వారా, ఏ హార్మోన్ లోపం ద్వారా జరుగుతుంది అంటే థైరాయిడ్ గ్రంథి స్రవించేటువంటి థైరాక్సిన్ లోపం వల్ల వయోజనులలో వచ్చేటువంటి వ్యాధి మిక్సోడిమా. అదేవిధంగా మనకు జైగాంటిజం అంటే పీయూష గ్రంథి స్రవించేటువంటి గ్రోత్ హార్మోన్ ఎక్కువైందనుకోండి, అతి దీర్ఘకాయత్వం అనేది ఏర్పడుతుంది, దాన్నే జైగాంటిజం అంటాము. అదేవిధంగా క్రెటినిజం అంటే ఏమిటి అంటే మనకు థైరాక్సిన్ లోపం వల్లనే యవ్వన దశలో, అదేవిధంగా మనకు కౌమార దశలో ఈ క్రెటినిజం అనేటువంటి వ్యాధి అనేది వస్తుంది. దాని తర్వాత టిటాని అనేది పార్శ్వ అవుటుగంది పారాథార్మాన్ మనకు లోపం వల్ల ఈ రకమైనటువంటి టిటాని అనేది పారాథార్మోన్ అండి. పారాథార్మోన్ లోపం వల్ల మనకి టిటాని అనేటువంటి వ్యాధి ఏర్పడుతుంది. ఈ హార్మోన్ అనేది తక్కువైందనుకోండి ఎముకలలో గట్టితనము ఏర్పడకపోవడం, అదేవిధంగా ఎక్కువైందనుకోండి కండరాలు ఉత్తేజపడి ఏం చేస్తాయంటే సంకోచ స్థితిలోనే దగ్గరగా వచ్చి అట్లనే ఉంటాయి. ఆ రకమైనటువంటి స్థితిని ఏమంటాము అంటే టిటానీ అంటాము, బఠానీ కాదు టిటానీ. తర్వాత 15వ క్వశ్చన్ వచ్చేసి రక్తంలోని కాల్షియం స్థాయిని స్థిరపరుస్తూ ఉండేటువంటి హార్మోన్ ఏది? Option 1 parathormone, option 2 cortisol, option 3 thyroxine, option 4 GH అంటే గ్రోత్ హార్మోన్. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 పారాథార్మోన్. ఈ పారాథార్మోన్ని ఏ గ్రంథి స్రవిస్తుంది అంటే పార్శ్వ అవటు గ్రంథి. దీన్నే పారాథైరాయిడ్ గ్రంథి అని అంటారు. ఇది విడుదల చేసేటువంటి హార్మోన్ పారాథార్మోన్. థైరాయిడ్ గ్రంథి పైన ఉండి రక్తంలోని కాల్షియం యొక్క స్థాయిని స్థిరపరుస్తూ ఉండేటువంటి హార్మోన్గా మనం పారాథార్మోన్ను చెప్పుకోవచ్చు. తర్వాత 16వ క్వశ్చన్ వచ్చేసి వ్యక్తి పరిసరాలతో చర్యను పొందినప్పుడు ప్రస్ఫుటమయ్యేటువంటి అతని శాశ్వత మానసిక లక్షణాల ప్రత్యేక వ్యవస్థ సూచించేదే మూర్తిమత్వం అని నిర్వచించినది ఎవరు? Option 1 Wilbert James, option 2 Dashiell, option 3 Farris, option 4 JF Brown. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ 1 విల్బర్ట్ జేమ్స్. ఇక్కడ ఈ రకమైనటువంటి నిర్వచనాన్ని మూర్తిమత్వం పైన ఇవ్వడం జరిగింది. తర్వాత 17వ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో మూర్తిమత్వ వికాసంకు తోడ్పడేవి ఏవి? ఇక్కడ ఆప్షన్ 1 శారీరక వ్యాయామం, ఆప్షన్ 2 ధ్యానము, ఆప్షన్ 3 పఠనము, ఆప్షన్ 4 వచ్చేసి పైవన్నీ. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ. ఇక్కడ మనకు శారీరక వ్యాయామం చేయడం ద్వారా శారీరక వికాసం అనేది, శారీరక ప్రశాంతత అనేది మనకు దొరుకుతుంది. మనకి ఇక్కడ ఒబెసిటీ, ఉబ్బకాయము, ఆ రకమైనటువంటి రోగాలన్నీ రాకుండా ఉంటాయి. అదేవిధంగా మనకు ధ్యానం చేయడం ద్వారా, యోగా చేయడం ద్వారా ఏమవుతుంది అంటే మానసికమైనటువంటి ప్రశాంతత అనేది దొరుకుతుంది. అదేవిధంగా పఠనం, మంచి పుస్తకాలను చదవడం ద్వారా చాలా జ్ఞానాన్ని పొందవచ్చు. ఈ రకంగా ఈ అన్ని అంశాల ద్వారా మూర్తిమత్వ వికాసం అనేది పెంపొందించబడుతుంది. తర్వాత 18వ క్వశ్చన్ వచ్చేసి మూర్తిమత్వ వికాసంని అవరోధపరిచేవి. ఆప్షన్ 1 అతి నిద్ర, ఆప్షన్ 2 బద్ధకం, ఆప్షన్ 3 వాయిదా వేయడం, ఆప్షన్ 4 పైవన్నీ. ఈ లక్షణాలన్నీ మనలో అచ్చచ్చినట్టుగా కనిపిస్తూనే ఉంటాయి అప్పుడప్పుడు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ 4 పైవన్నీ అండి. ఇక్కడ అతి నిద్ర, బద్ధకము, వాయిదా వేయడం ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా మీకు డిఎస్సిలో జాబ్ అనేది గ్యారంటీగా వస్తుంది. మన మూర్తిమత్వ వికాసం అనేది చాలా హై రేంజ్లోకి వెళ్ళిపోతుంది. చాలా మంది ఇందులో అన్నిటికంటే మెయిన్గా డేంజర్ ఏంటి అంటే ఈ వాయిదా వేయడము, బద్ధకము, లేజినెస్. అంటే పని చేయగలిగే శక్తి సామర్థ్యం ఉండి కూడా పని చేయలేకపోవడాన్నే బద్ధకము, లేజినెస్ అంటారు. అంటే నాకు జాబ్ వస్తుందా, నా వల్ల మొత్తం చదవడం అవుతుందా, నాకు మ్యాథ్స్ అంటే భయము, ఇంగ్లీష్ అంటే భయము, ఆ రకమైనటువంటి అంశాలన్నింటినీ పెట్టుకొని వాయిదాలు వేయడం, బద్ధకంగా ఉండడము, ఈ రకమైనటువంటి అంశాలు అనేటివి చేస్తూ ఉంటారు. వీటిని వదిలేస్తే ఖచ్చితంగా ప్రతి వ్యక్తి జీవితంలో విజయాన్ని సాధించగలుగుతాడు. తర్వాత 19వ క్వశ్చన్ వచ్చేసి పీటర్ శాండిఫర్డ్ మూర్తిమత్వం మూలకాలలో లేనిది. అతను మూర్తిమత్వం లక్షణాలకు సంబంధించినటువంటి మూర్తిమత్వం మూలకాలను తెలియజేయడం జరిగింది. ఆప్షన్ 1 భౌతిక లేదా శారీరక లక్షణాలు, ఆప్షన్ 2 బౌద్ధిక సామర్థ్యాలు, ఆప్షన్ 3 సహజ సామర్థ్యాలు, ఆప్షన్ 4 కౌశలాలు. ఇక్కడ ఆప్షన్ 1 వచ్చేసి 1, 2 మాత్రమే, ఆప్షన్ 2 2, 3 మాత్రమే, ఆప్షన్ 3 4 మాత్రమే, ఆప్షన్ 4 వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ ఇవన్నీ కూడా పీటర్ శాండిఫర్డ్ చెప్పినటువంటి మూర్తిమత్వ మూలకాల్లో ఉన్నవే అండి. మూర్తిమత్వ ప్రభావాన్ని మనకు ఈ రకమైనటువంటి మూలకాలన్నీ కూడా ఖచ్చితంగా ప్రభావితం చేస్తాయని మనకు మూలకాలు అనేటివి దాదాపుగా 8 వరకు మూలకాలను తెలియజేయడం జరిగింది. అందులో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆప్షన్ 4 ఏది కాదనేది దీని యొక్క సరి అయినటువంటి సమాధానం. భౌతిక లేదా శారీరక లక్షణాలు అంటే మన యొక్క బాహ్య లక్షణాలు అయినటువంటి ఎత్తు, జుట్టు రంగు, చర్మము, తర్వాత శరీర నిర్మాణము, దాని తర్వాత ఆరోగ్యము, అందము, ఈ రకమైనటువంటి అన్నీ కూడా మూర్తిమత్వాన్ని అంచనా వేయడానికి దోహదపడతాయి. తర్వాత అదేవిధంగా బౌద్ధిక సామర్థ్యాలు అంటే వ్యక్తి మూర్తిమత్వాన్ని గుర్తించడానికి అతని యొక్క ఆలోచన, సృజనాత్మకత, దాని తర్వాత ప్రజ్ఞ, విద్యా సాధన కూడా ఏర్పడతాయి. అవన్నీ కూడా బౌద్ధిక సామర్థ్యాల్లో మనకు గుర్తించవచ్చు. తర్వాత సహజ సామర్థ్యాలు అంటే అనువంశికతంగా ప్రాప్తించినప్పటికీ కూడా శిక్షణ ద్వారా మెరుగుపడినటువంటి లక్షణాలైనటువంటి సంగీతము, చిత్రలేఖనము, నాట్యము, గణిత, భాష మిగిలినటువంటి అనేక రకాలమైనటువంటి సామర్థ్యాలన్నీ కూడా మనకు మూర్తిమత్వానికి మూలకాలుగా ఉంటాయి. అదేవిధంగా కౌశలాలు అంటే మనకు ఆటలాడడం అంటే శారీరక విషయాలను సులభంగా నిర్దిష్టంగా చేయడాన్ని మనం ఏమంటాము అంటే కౌశలాలు అంటాము. ఇక్కడ కౌశలాలు అంటే ఏంటి అంటే ఆటలాడడం, రాయడము, గీయడము మొదలైనవి ఈ రకమైనటువంటి అన్నీ కూడా మూర్తిమత్వ లక్షణాల్లో ఒకటిగా మనం చెప్పుకోవచ్చు.
తర్వాత 21 క్వశ్చన్ వచ్చేసి ఈ గ్రంథి స్రవించే అనేక హార్మోన్ల కారణంగా పిల్లలు చతురులుగా, సాత్విక స్వభావులుగా సాత్విక స్వభావులుగా, మానసిక స్థిరత్వం కలవారుగా ఉంటారు. ఆప్షన్ 1 పీయూష గ్రంథి, ఆప్షన్ 2 అవటు గ్రంథి, ఆప్షన్ 3 పార్శ్వ అవటు గ్రంథి, ఆప్షన్ 4 అడ్రినల్ గ్రంథి. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని తెలియజేయండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 పీయూష గ్రంథి. పీయూష గ్రంథి అనేది మనకి ఇక్కడ చూసుకుంటే అనేక రకాల హార్మోన్లను రిలీజ్ చేస్తుంది. దాని ద్వారా పిల్లలు చతురులుగా, దాని తర్వాత సాత్విక స్వభావులుగా, మానసిక స్థిరత్వం కలవారిగా, మానసిక వికాసం ఆధారపడి ఉండేటువంటి గ్రంథి ఏది అంటే పీయూష గ్రంథి, గమనించాలి. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే సర్దుబాటు లేదా సమయోజనం, తర్వాత విషమయోజనం, కుంటనము, సంఘర్షణ, ఈ రకమైనటువంటి 4 అంశాలపైన రేపు 7 PMకు లైవ్ టెస్ట్ అనేది ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ప్రశ్న వచ్చేసి సీరియల్ ఆర్డర్లో 21వది, ఈ హార్మోన్ లోపం ద్వారా సామాన్య గాయిటర్ వ్యాధి వస్తుంది. అంటే చాలామంది మనకు లాస్ట్లో అడిగినటువంటి ప్రశ్నకు సమాధానము చేయట్లేదు. అంటే వాళ్ళకు తెలుసో మరి తెలియకునో నాకైతే తెలియదు. కాబట్టి దాదాపుగా లైవ్ చూస్తున్న వాళ్ళంతా కూడా లాస్ట్లో అడిగినటువంటి ప్రశ్నకు క్రింద కామెంట్ సెక్షన్లో సమాధానం అనేది ఇచ్చేటువంటి ప్రయత్నం అనేది చేయండి. మీ యొక్క మార్కులను కూడా తెలియజేసేటువంటి ప్రయత్నం అనేది చేయండి. మీ ఆస్తులేమీ నాకు ఇవ్వట్లేదు, కేవలము మీ నుంచి నేను కోరుకునేది ఏంటి అంటే లైక్, షేరు, కామెంట్. ఓకే అండి, బాయ్, టేక్ కేర్, జై హింద్.